ఇంత త్వరగా ముహూర్తం పడుతుందని అనుకోలేదు మేమైతే, ఇంకా లేట్ అవుద్దేమో అనుకున్నాం కానీ సడన్గా ఇంత త్వరగా అయితే పడిపోయింది.
Audio Jungle.
Hello my love to YouTube family, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఎందుకు చేస్తున్నానంటే బాబుకైతే ఒక ముహూర్తం పెట్టామన్నమాట. పుట్టు వెంట్రుకలు ఇంకా తీయలేదు, దానికోసమని పంతులు గారికి అడిగితే సడన్గా ముహూర్తం అయితే పెట్టేశారు. ఇంకా టూ డేస్లో వెళ్ళిపోవాలి అని చెప్పి అప్పటికప్పుడుకి రిజర్వేషన్స్ అయితే చాలా ట్రై చేసి ట్రై చేసి ఇంకా నార్మల్గా కుదరక తత్కాల్లో అయితే ట్రై చేసి ఇంకా రిజర్వేషన్స్ అయితే పెట్టాము. రిజర్వేషన్స్ అయితే కన్ఫర్మ్ అయ్యాయి. అది కూడా సీట్స్ కూడా ఇంకా ఎక్కడ వస్తుందో ఏంటో తెలియదు, అప్పర్ వస్తుందో లోవర్ వస్తుందో ఏమొస్తుందో కూడా తెలియదు. ప్రజెంట్ అయితే రిజర్వేషన్స్ కన్ఫర్మ్ అయింది. ఇంకా వెళ్ళాక అయితే చూసుకోవాలి. ఇంకా ఒకవేళ అప్పర్ కానీ వచ్చి ఉంటే కింద ఎవరైనా ఉంటే వాళ్ళకి పైకి వెళ్ళిపోమంటే వాళ్ళే వెళ్తారు, చిన్న బాబుతో ఉన్నాను కదా అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి బాబుకు పుట్టు వెంట్రుకలు అయితే తీయించుకోవడానికి ఫస్ట్ అయితే విజయవాడకి అయితే మేము మొక్కు మొక్కేసామన్నమాట. సో విజయవాడ వెళ్ళి పుట్టు వెంట్రుకలు తీయించాలనుకున్నాము. అందుకని అక్కడ మొక్కడంతో ఇంక పుట్టు వెంట్రుకలు ఇక్కడ ఎక్కడ తీయించలేదు. ఇంకా పంతులు గారికి అడిగి ఇప్పుడే ముహూర్తాలు ఉన్నాయి, ఇంకా టూ డేస్ తర్వాత మంచి ముహూర్తం ఒకటి ఉంది, ఇప్పుడే వెళ్ళిపోండి, ఇంకా తరువాత వచ్చేసి మూలం వస్తుంది, మళ్ళీ అక్టోబర్ లాస్ట్ వరకు అయితే ఇంకా మంచి ముహూర్తాలు లేవు. నెక్స్ట్ వచ్చేసి మీరు వెళ్ళే చిన్న బాబుతో కదా, అప్పుడు ఇంకా భవానీ మళ్ళీ అన్నీ వస్తాయి, ఇంకా అన్నీ వేస్తారు, ఇంకా అక్కడ వెళ్ళడం కూడా ఇబ్బందిగా ఉంటుంది, ఇప్పుడే వెళ్ళిపోండి ఎలాగో ఫ్రీగా ఉంటుంది అనేది చెప్పేశారు. ఇంకా మళ్ళీ ముహూర్తం చేంజ్ చేయండి అన్నా ఎప్పుడు చేంజ్ చేయండి టూ డేస్లో పెట్టేశారు కదా అని అంటే అలా అన్నారనమాట. ఇంకెందుకులే ఫస్ట్ పెట్టిన ముహూర్తం కన్ఫర్మ్ చేసుకొని ఇప్పుడైతే వెళ్ళిపోదాం అనుకొని ఇంకా రిజర్వేషన్స్ అన్నీ చేయించుకున్నాము. ఇంకా అంతా బాగుంది వెళ్దాము అనుకునే టైంకి ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్ థర్టీ అవుతుంది అనమాట. ఈ టైం నుంచి వర్షం ఫుల్ స్టార్ట్ అయింది, ఫుల్గా పడుతుంది వర్షం వచ్చేసి వైజాగ్కి. ఇంకా మీకైతే ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఇక్కడైతే ఫుల్ వర్షము. నైట్కి జర్నీ ఎలా చేయాలో ఏంటి అస్సలు అర్థం కావలేదు. వీటితో చిన్న చిన్న బాబుతో ఎలా జర్నీ చేయాలరా బాబు, ఇది ఒక టెన్షను. నెక్స్ట్ ఇంకో విషయం వచ్చేసి బాబుకి నిన్న నుంచి అయితే కోల్డ్ చేసింది, ఫుల్ జలుబు జ్వరము కూడా వచ్చేసాయి రెండును. ఇంకా ఈ ముహూర్తం స్కిప్ చేద్దాము అంటే అటు రిజర్వేషన్స్ అయిపోయాయి, ఇంకెలా వెళ్ళాలి ఇదొక టెన్షన్ అనమాట. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట ఇంకా జలు జలుబు జ్వరం వల్ల. ఇంక ఇది తగ్గితే ఓకే, దేవుడికి అదే అనుకుంటున్నాము, దేవుడి దయ వల్ల ఎలాగో ఒకలాగా ఇంకా జలుబు కొంచెం తగ్గిందంటే ఇంక బాబుని తీసుకెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాము. ఇంకా తగ్గినా తగ్గకపోయినా ఇంకా తీసుకో తీసుకొని వెళ్ళిపోవాల్సిందే, ఇంకా తప్పదనమాట. ఇంకా ముహూర్తం కూడా పెట్టేసాము, రిజర్వేషన్ కూడా అయిపోయింది. ఇంకా బాబుని అయితే ఎలాగో ఒకలా తీసుకెళ్తాము. ఈ వర్షం ఒకటి స్టార్ట్ అయిపోయింది, ఈ వర్షం ఆగిపోతే ఇంకా మేము వెళ్దాం అనుకుంటున్నాము. నైట్ టెన్ అంటే నైన్ ఫిఫ్టీకి అనమాట ట్రైను. మేము ఉండేది మాకు రైల్వే స్టేషన్కి ఒక వన్ అవర్ పడుతుంది అనమాట జర్నీ. నెక్స్ట్ మధ్యలో ట్రాఫిక్ జామ్స్ వచ్చేసి నైట్ కదా, నైట్ టైంలో ఎక్కువ ట్రాఫిక్స్ ఉంటాయి కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఉంటుంది.
అందుకని కొంచెం ఎర్లీగా బయలుదేరాలి. ఎయిట్ థర్టీకి ఇలా వెళ్ళిపోవాలి. ఎయిట్ ఎయిట్ థర్టీకి ఇలా వెళ్తే మాకు అక్కడ టైం అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ వర్షం తగ్గితే ఇంకా తొందరగా వంట కూడా చేసాను. ఇంకా వంట అయిపోయింది, తినేసి ఇంకా వర్షం కొంచెం తగ్గినట్లు అనిపిస్తే ఇంకా ఎప్పుడు తగ్గితే అప్పుడు తొందరగా బయలుదేరి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. నెక్స్ట్ జర్నీలో ఎలా ఉంటుంది, బాబు ఏడుస్తాడా ఏంటా, ఎలా చేసాము ఏంటి అనేది మీకు నెక్స్ట్ మేము వెళ్ళి వచ్చాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే కొత్త ఫేస్లు ఏవైనా చూస్తేనే గోల్ చేసేస్తాడు. ఇంకా ఎవరి వాయిస్ కొత్తగా విన్నా సరే, ఎవరి మనుషులైనా కొత్తగా చూస్తే ఇంక ఒకటే ఏడుపు స్టార్ట్ చేస్తాడు. అటువంటిది ఇంక బాబుతో train journey first time long తీసుకెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ బాబు ట్రైన్ జర్నీ ఎలా ఉంటుంది, ఏంటి, ఎంత అల్లరి చేస్తాడు ఏంటి అనేది మొత్తం వీడియో, అంటే వీడియో ఒకవేళ వీలైతే వీడియో చూపిస్తాను, లేదా నేను తర్వాత వచ్చైనా మీతో షేర్ చేసుకుంటాను అనమాట ఎలా జరిగింది ఏంటి మా విజయవాడ జర్నీ అనేది. సో అంతవరకు అయితే నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో మనకి లక్కీ బాబు హెయిర్తో కనిపిస్తాడు. నెక్స్ట్ వీడియో నుంచి ఇంకా లక్కీ బాబు గుండుతో కనిపిస్తాడు అనమాట. గుండెలో ఎలా ఉన్నాడో మా గుండు లక్కీ బాబు చూడాలి నెక్స్ట్ వీడియోలో, మీరు మీకు కూడా చూపిస్తాను ఇంకా గుండెలో లక్కీ బాబు ఎలా ఎలా ఉన్నాడు అనేది. నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలతో జర్నీ ఎలా ఉంటుందంటే ప్రతిదీ పార్సల్ చేసి తీసుకెళ్ళవలసిందే. మా లక్కీ బాబు లగేజ్ ఎక్కువైపోయింది. ఇంకా దానికి తోడు ఒక ఫీవర్ టానిక్, ఒక జలుబు టానిక్, సిరప్స్ ఇవి ఇవి ఒకటి ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి ఉక్కిరికి ఒక చిన్న కప్పు ఒకటి, ఉక్కిరి పౌడర్ ఇవన్నీ అయితే ప్యాక్ చేస్తాను ముందేనే, స్పూన్ ఇవన్నీ ప్యాక్ చేస్తాను. బట్టలు కూడా పెట్టి ప్యాక్ చేసామన్నమాట. ఇంకా వర్షం కొంచెం తగ్గినట్లు అనిపిస్తే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. ఇంకా దేవుడి దయ వల్ల మా జర్నీ అయితే ఏ ఏమీ లేకుండా హ్యాపీగా అయిపోవాలి అని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకోండి. నెక్స్ట్ వచ్చేసి నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకవేళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.